Karkataka Rashi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మాసం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. Karkataka Rashi వారికి ఈ నెలలో విశేషంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత మార్పు వచ్చేటువంటి స్థితి ఉంది. Karkataka Rashi వారికి వ్యయంలో కుజుని ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అధికంగా ఖర్చులు మాత్రం కనపడుతున్నాయి. Karkataka Rashi వారికి విశేషించి ఈ మాసంలో అష్టమ శని ఆఖరి పరిస్థితి ఉండడం చేత ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఏవైతే ఇబ్బందులు పెడుతున్నాయో కొంత అందులోంచి బయటకు వచ్చేటువంటి స్థితి కనపడుతుంది. Karkataka Rashi మాత్రం ఖర్చుల విషయంలో కొంత ఇబ్బంది మాత్రం పడతారు. Karkataka Rashi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసంలో కొంత పురోగతి కనపడుతుంది. రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ ఈ మాసం నుంచి మార్పులు కనపడబోతున్నాయి. Karkataka Rashi వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, ఆదివారం రోజు నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణ చేసుకోవడం, అలాగే నవగ్రహ ఆలయాలకు వెళ్ళి ప్రదక్షిణ వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు Karkataka Rashi వారికి కలుగుతాయని తెలియజేస్తున్నాను.